హాలీవుడ్ నటి అంబర్ హెర్డ్ తాను కవలలకు జన్మనిచ్చినట్లు ప్రకటించింది. జానీ డెప్తో విడాకులు తీసుకున్న తర్వాత ఆమె పిల్లల తండ్రి ఎవరనేది ప్రశ్నార్థకంగా మారింది. హాలీవుడ్ ప్రముఖ నటి అంబర్ హెర్డ్ తాను కవలలకు జన్మనిచ్చినట్లు ప్రకటించింది. మదర్స్ డే సందర్భంగా ఆదివారం ఈ మేరకు ఇన్స్టాలో పోస్ట్ పెట్టింది. ఇక్కడి వరకు బాగానే ఉంది, కానీ ఇప్పుడు ఈ పిల్లలకు తండ్రి ఎవరు దీని గురించి మాట్లాడుకుంటున్నారు. సోషల్ మీడియాలో దీని గురించి మాట్లాడుకుంటున్నారు. ఇరవైల పైరేట్స్ ఆఫ్ కరీబియన్ ఫేమ్ నటుడు జానీ డెప్ని పెళ్లి చేసుకుంది. అయితే వీళ్ల బంధం పట్టుమని రెండేళ్లు కూడా నిలబడలేదు. రివ్లువీదు అని పెళ్లి చేసుకుంది. అయితే వీళ్ల బంధం పట్టుమని రెండేళ్లు కూడా నిలబడలేదు. రెండు వీళ్ళేదో విడాకులకు ముందే ప్రముఖ బిజినెస్ మ్యాన్ ఎలన్ మస్క్తో అంబర్ డేటింగ్ చేసింది. రెండు వేల పదహారు పద్దార్ పప్పుడదర్ మస్క్ డేటింగ్లో ఉన్నారు. ఆ సమయంలోనే వీళ్ళిద్దరూ పిల్లల్ని కనాలనుకున్నారని, అప్పుడు కనకపోవడంతో ఎగ్ ఫ్రీజింగ్ చేసుకున్నారు. twins కి జన్మనిచ్చింది అని కామెంట్స్ వినిపిస్తున్నాయి. మరి పిల్లలకు తండ్రి ఎవరనేది సదరు నటి చెబితే తప్ప క్లారిటీ రాదు. అంబర్ హెర్డ్ కవలలకు జన్మనిచ్చిన విషయం ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్. పిల్లల తండ్రి ఎవరేది ఆమె వెల్లడించే వరకు అనుమానాలే మిగులుతాయి.